Hey guys, welcome back to our channel. And ఈరోజు మనం స్ట్రాబెర్రీ జెల్లీ కేక్ చేయబోతున్నాం. Okay, let's get started. మీరు కడాయి కానీ లేదంటే ఏదన్నా ఫ్లాట్ ప్యాన్ కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేయాలి. నీళ్ళని కొంచెం హీట్ చేయండి. ఇప్పుడు సుమారు కనిపిస్తుంది కదా, లైట్గా బుడగలు వచ్చేంత వరకు హీట్ చేయండి. Two and half spoons China grass వేయండి. నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాను. గైస్, టేస్ట్కి సరిపడా పంచదార అనేది వేసుకోండి, ఎక్కువ యాడ్ చేయొద్దు. ఆల్రెడీ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కాబట్టి మనకు ఆల్రెడీ పంచదార అనేది ఉంటుంది, స్వీట్నెస్ అనేది స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో ఉంటుంది. సో అందుకని మీరు చూసుకొని టేస్ట్కి తగ్గట్టు కొంచెం పంచదార యాడ్ చేసేసుకోండి. గైస్, ఇలా ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు, ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది. ట్వంటీ టు థర్టీ మినిట్స్ పాటు కదపకుండా ఒక సైడ్ ఉంచేయండి. ఇప్పుడు మనం చేసింది ట్రాన్స్పరెంట్ స్ట్రాబెర్రీ జెల్లీ. ఇప్పుడు మనం మిల్క్ స్ట్రాబెర్రీ జెల్లీ చేయబోతున్నాం. సో మీరు ఒక టూ స్పూన్స్ స్ట్రాబెర్రీ జెల్లీ అనేది యాడ్ చేసేసుకోండి. ఇదేంటో కాదండి, చైనా గ్రాస్, కాకపోతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంతే. సో ఇది యాడ్ చేసేసుకొని దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం పంచదార వేసేసుకోండి. ఆల్రెడీ మనం ట్రాన్స్పరెంట్ జెల్లీలో వేసాం కాబట్టి కొంచెం పంచదార చూసి వేసుకోండి. వేసుకున్న తర్వాత పాలు అనేది ఒక పొంగు అనేది రావాలన్నమాట. ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచండి. చూడండి, ఇది హాఫ్ లీటర్ మిల్క్ అన్నమాట. పాలు అనేవి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచండి.
టాబ్లెట్లు తెలిసిందిగా.
గాయస్, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు కదిలించకుండా పక్కన పెట్టేయండి.
గైస్, నాకు మిల్క్ స్ట్రాబెర్రీ జెల్లీ అనేది రెడీ అయిపోయింది. సో నేను దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇందాక వాటర్ స్ట్రాబెర్రీ జెల్లీ తయారు చేసాం కదా, సో దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఓవర్ నైట్ రీఫ్రిజిరేటర్లో స్టోర్ చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సింది ఇది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు.
గాయస్, చూస్తున్నారు కదా, మన జెల్లీ జెల్లీ కేక్ రెడీ అయిపోయింది. సో మనం దీన్ని ఫ్లిప్ చేద్దాం. ఒక్కసారి ట్యాప్ చేయంగానే మన జెల్లీ వచ్చేస్తుంది.
గాయస్ చూస్తున్నారు కదా, మన జెల్లీ కేక్ రెడీ అయిపోయింది. Now let's cut this. ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండ్ ప్రొసీజర్ తెలుసుకోండి. Let's cut this. Wow, చాలా ఈజీగా కట్ అయిపోతుంది కదా.
గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe guys. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల మన వీడియోని ఇంకొంతమంది చూడగలుగుతారు. And thank you, bye.